హలో స్నేహితులారా, ఈరోజు మనం కష్టాన్ని నమ్మి పట్టుదలతో పనిచేస్తే ఎంత పెద్ద విజయాన్ని అయినా సాధించవచ్చని ఇద్దరు స్నేహితుల కథ తెలుసుకుందాం. ఒక సుందరమైన పల్లెటూరిలో గోవింద మరియు రఘు అనే ఇద్దరు చిన్ననాటి స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ చదువు మానేసి తమ తండ్రులలాగే వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నారు. వారికి పక్కపక్కనే చిన్నపాటి భూములు ఉండేవి. రఘు తొందరగా ఫలితం రావాలని తక్కువ కష్టంతో పండగలిగే సాధారణ వరి పంటను ఎంచుకున్నాడు. కాని గోవింద మాత్రం ఒక ప్రత్యేకమైన, చాలా శ్రమతో కూడిన విలువైన పసుపు పంటను పండించాలని కలలు కన్నాడు. పసుపు పంటకు ఎక్కువ నీరు, ఎక్కువ సంరక్షణ, భూమిని ఎక్కువసార్లు దున్నడమవసరం. గోవింద పసుపు పంట పండించడం మొదలుపెట్టాడు. రఘు వరి పంట సులభంగా పెరగడం చూసి గోవిందను అందరూ ఆటపట్టించేవారు. ఊహించని విధంగా చీడపీడలు వచ్చాయి. గోవింద రాత్రనక పగలనక పొలాన్ని రక్షించుకోవడానికి చాలా కష్టపడ్డాడు. రఘు నవ్వి, అంత కష్టమెందుకు గోవిందా, మామూలు వరి వేస్తే సరిపోయేది కదా అన్నాడు. సరిగా పడలేదు. పసుపు మొక్కలకు నీరు అవసరం. గోవింద దూరంలో ఉన్న చెరువు నుండి ప్రతిరోజూ బకెట్లతో నీరు మోసుకెళ్లేవాడు. అతని శరీరం నొప్పులతో నిండిపోయింది. కాని పట్టుదలతో ఆపలేదు. రఘు వరి పంట తక్కువ కష్టంతోనే పెరిగింది. రఘు హాయిగా విశ్రాంతి తీసుకునేవాడు. గోవింద మాత్రం మట్టిలో కష్టపడేవాడు. కొన్ని నెలల తర్వాత రఘు వరి పంట కోతకు వచ్చింది. పంట బాగానే పండింది. కాని మార్కెట్లో వరికి తగినంత ధర రాలేదు. రఘు పెట్టిన ఖర్చులు తప్ప పెద్దగా లాభం రాలేదు. అదే సమయంలో గోవింద పసుపు పంట ఇంకా కోతకు రాలేదు. ఈ సమయంలో గోవింద పొలాన్ని చూసిన వారంతా, ఈ ఏడాది పసుపు పంట పూర్తిగా దెబ్బతింటుంది, అంత కష్టం వృధా అని అన్నారు. గోవింద కూడా చాలా ఆందోళన చెందాడు. కాని గోవింద నిరాశ చెందలేదు. అతను వ్యవసాయ నిపుణులను సంప్రదించి భూమికి సరైన చికిత్స, ఇంకా ఎక్కువ కష్టం పెట్టాడు. నేను నా కష్టాన్ని నమ్ముకున్నాను, తప్పక ఫలితం వస్తుంది అని దృఢంగా నిర్ణయించుకున్నాడు. గోవింద పసుపు పంట కోతకు వచ్చింది. భూమిని తవ్వగా ఆ పసుపు కొమ్ములు మామూలు వాటికంటే చాలా పెద్దగా బంగారు రంగులో మెరిసిపోయాయి. మార్కెట్లో గోవింద పసుపుకు 4 రెట్లు ఎక్కువ ధర పలికింది. అతని పట్టుదల, అతను పెట్టిన కష్టం మొత్తానికి మంచి ఫలితాన్ని ఇచ్చాయి. రఘు తన వరి పంట కంటే గోవింద పసుపు పంటతో చాలా ఎక్కువ లాభం పొందాడు.
రఘు గోవింద దగ్గరికి వచ్చి, స్నేహితుడా, నేను తక్కువ కష్టాన్ని చూశాను, నువ్వు ఎక్కువ కష్టాన్ని చూశావు. కాని నీ పట్టుదలే నీకు ఈ బంగారు విజయాన్ని ఇచ్చింది అని అభినందించాడు. ఈ కథలో నీతి ఏంటి అంటే, తక్కువ కష్టంతో సులభంగా వచ్చే విజయం తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఎంత ఎక్కువ కష్టం ఉంటే, పట్టుదలతో దాన్ని అధిగమిస్తే అంత గొప్ప విజయం మరియు ఫలితం లభిస్తుంది. రఘు తన వరి పంట కంటే గోవింద పసుపు పంటతో చాలా ఎక్కువ లాభం పొందాడు. రఘు గోవింద దగ్గరికి వచ్చి, స్నేహితుడా, నేను తక్కువ కష్టాన్ని చూశాను, నువ్వు ఎక్కువ కష్టాన్ని చూశావు. కాని నీ పట్టుదలే నీకు ఈ బంగారు విజయాన్ని ఇచ్చింది అని అభినందించాడు.